బ్రాడీపేటలోని ఓంకార క్షేత్రంలో మద్భాగవత సప్తాహ ప్రవచన జ్ఞానయజ్ఞము ఘనంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు వెంకట సత్యవతి చే ప్రవచనం ఏర్పాటు చేశారు. స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో కార్యక్రమానికి తరలివచ్చారు. బ్రహ్మజ్ఞానం కోసం వెళ్లేవారు ఎవరికి వారు ముందుగా తెలుసుకోవాలని చెప్పారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుందని తెలిపారు. ఈ నెల 12న జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ పూజారి సూచించారు.
ముందర నిన్ను గురించి నువ్వు తెలుసుకో, నిన్ను గురించి నువ్వు తెలుసుకో. ఏ బ్రహ్మజ్ఞానం కోసం నువ్వు వెళ్తున్నావో ఆ బ్రహ్మజ్ఞానం తత్వం ఎవరి దగ్గర ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది నీకు తెలిస్తే తత్వంతా బాగానే ఉంటుంది అని చెప్పేటప్పటికీ స్వయేరితం వ్యక్త విప్రలబ్ధం. ఇదంతా కూడా పడినటువంటి భరతుడు అక్కడే వృషభపతిని కూర్చోబెట్టి బ్రహ్మజ్ఞానం అంతా కూడా బోధించాడు. బోధించేటప్పటికి ఆ వృషభపతి ఆ రాజు చాలా ముగ్ధుడైపోయినాడు. స్వామి, అవధూతలు అనేటటువంటి పేరు విన్నాను కానీ చూడలేదు, మీరు నిజంగా అవధూతలు. అవధూత అయినటువంటి వాడు బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వాడు, బ్రహ్మద్రష్ట అయినటువంటి వాడు.
భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞ మహోత్సవం ఆహ్వానం. ఈ క్షేత్రం గుంటూరు బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో శ్రీమద్ భాగవత ప్రవచనం చాలా అత్యంత వైభవతంగా జరుగుతున్నది. 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతుంది ఈ కార్యక్రమం. ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు ఈ ప్రవచనం కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ ప్రవచనంగా శ్రీ మంచికంటి వెంకట సత్యవతి గారు ఆ స్వామివారి సేవలో ఈ ప్రవచనాన్ని ప్రసంగిస్తున్నారు. అందరూ భక్తులు ఆమె సేవలో తరించి ఉండి ఆ ప్రవచనాన్ని విని శ్రీకృష్ణ యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అలానే చివరి రోజైన 12వ తారీఖు నాడు రుక్మిణీ కళ్యాణం చేస్తున్నాము. తదనంతరం స్వామివారి యొక్క శ్రీకృష్ణ యొక్క మూలమంత్ర హోమము, పూర్ణాహుతి, 50 మంది భక్తులకి అన్నప్రసాద కార్యక్రమం అంతా ఉంటుంది. 50 మంది భక్తులు మా ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రానికి విచ్చేసి ఆ స్వామి యొక్క సేవలో తరించుతూ ఆ భాగవత రసజ్ఞానాన్ని.